ఫ్రెండ్స్, welcome to మన Ratnam competitive channel. So friends, ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని పూర్తిగా మీరు చూడండి. అలాగే క్రొత్తగా మీలో ఎవరైనా సరే మన రత్నం కాంపిటేటివ్ ఛానల్ మీరు చూస్తున్నట్లయితే వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. ఓకే, క్రింద మీకు జేఓఐఎన్ జాయిన్ బటన్ ఉంది. జాయిన్ బటన్ ఆధారంగా గోల్డ్ మెంబర్గా కానీ ఎగ్జామ్ లైబ్రరీ కానీ జాయిన్ అయితే మీకు ఈ డిజిటల్ లైబ్రరీకి సంబంధించి చక్కగా ప్రాక్టీస్ క్వశ్చన్స్ కూడా అక్కడే వస్తున్నాయండి. అలాగే చాలామందిలో ఉన్నటువంటి డౌట్ ఏంటంటే village digital library village digital library already నేనైతే కనుక Telugu medium English medium Telugu medium English medium so digital లైబ్రరీకి సంబంధించినటువంటి బుక్స్ అయితే విడుదల చేశారు. తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం. అలాగే రెండు కూడా ప్రాక్టీస్ క్వశ్చన్స్ అండి, అద్భుతమైనటువంటి ప్రాక్టీస్ ప్రాక్టీస్ క్వశ్చన్స్ కూడా పెట్టా. అలాగే నేను మీకు డోర్ డెలివరీ చేస్తున్నా. ఇలాంటి ఎవరైతే మెటీరియల్ తీసుకున్నారో వారిని ఒక గ్రూప్ కింద ఫామ్ చేసి వాళ్ళకి కరెంట్ అఫైర్సు, జనరల్ స్టడీసు, రెండోదిగా ఈ డిజిటల్ లైబ్రరీకి సంబంధించినటువంటి సబ్జెక్టు ప్రాక్టీస్ క్విజ్ లాగా ప్రాక్టీస్ క్వశ్చన్స్ కూడా నేను పెడతా ఉన్నాను. వాళ్ళందరైతే కనుక ఒకటే, ఎవరైతే మెటీరియల్ తీసుకున్నారో వాళ్ళు, మేమైతే కనుక ఎప్పుడు ఇంతలాగా లైఫ్లో చూడలేదు. అసలు గ్రూప్లో మీరు చక్కగా ప్రాక్టీస్ పెడుతున్నారు, మాకు గైడెన్స్ ఇస్తున్నారు, మోటివేషన్ చేస్తున్నారు, మీకు ఖచ్చితంగా ఉద్యోగం వచ్చేటట్లుగా నేను అనేకమైనటువంటి ప్రణాళికలు సిద్ధం చేశాను. ప్రస్తుతం అయితే రాష్ట్రంలో ఈ డిజిటల్ లైబ్రరీలు అనేది, గ్రూప్ టూ అనేది, సచివాలయాలు అనేవి ఒక హాట్ టాపిక్గా ఉంది. సో దయచేసి మీరు ప్రిపరేషన్ చేసేటువంటి వాళ్ళు, ఎందుకంటే ఇప్పుడు పెద్ద జిల్లాలు ఉన్నాయండి. చాలా సింపుల్ చాలా సింపుల్గా చెప్పాలంటే సచివాలయాలు అయితే ఏ జిల్లాలో ఎక్కువ పోస్టులు ఉన్నాయో అక్కడ ఈ డిజిటల్ లైబ్రరీ పోస్టులు అత్యధికంగా ఉంటాయి. సో నువ్వు ఏ జిల్లాకి చెందిన వాడివి? ఇంకొక డౌట్ ఏంటంటే పాత జిల్లాల ప్రకారం ఉంటుందా, కొత్త జిల్లాల ప్రకారం ఉంటుందా? ఏమండి, ఇక్కడ మనకి కొత్త జిల్లాలు అనేవి సో ప్రభుత్వం ఏర్పాటు చేసుకుంది, రాష్ట్రపతి దగ్గర నుంచి రాలేదు. ఏ నోటిఫికేషన్ అయినా పాత జిల్లాల ప్రకారమే ఇస్తారు, గుర్తుపెట్టుకోండి, పాత జిల్లాల ప్రకారమే ఇస్తారు.
కాబట్టి నువ్వు ఏ జిల్లాకి చెందినటువంటి వాడో జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా అయితే కనుక Village Digital Library నోటిఫికేషన్ విడుదలకైతే కనుక చాలా స్పష్టంగా సిద్ధంగా ఉంది. అలాగే సచివాలయాలకు సంబంధించింది కూడా నేను ఒక అద్భుతమైనటువంటి అప్డేట్ అయితే కనుక నేను మీకు ఇస్తానండి. ఎవ్వరూ కూడా ఇవ్వరు, ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. సార్ మాకు డిజిటల్ లైబ్రరీకి సంబంధించిన మెటీరియల్ కావాలంటే క్రింద డిస్క్రిప్షన్లో స్క్రోల్ అవుతుంది నా నంబర్, మీరు నాకు మెసేజ్ పెట్టండి. కానీ దయచేసి మీరు ఫోన్ కాల్ అయితే కనుక నేను బిజీగా ఉంటాను. ఈ విషయాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకుంటారు కదా అని నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నానండి.